ఓం ఓం ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాఘపురాణము ఇరవై తొమ్మిదవ అధ్యాయము. మృగశృంగుని కథ. వశిష్ఠ మహర్షి దిలీపునితో ఇట్లనెను: దిలీప మహారాజా, వినుము. పూర్వము కుచ్చుడను పేరుగల బ్రాహ్మణుడు కలడు. అతడు కర్దమముని కుమార కుమార్తెను వివాహమాడెను. వారికొక కుమారుడు కలిగెను. ఆ కుమారుడు విద్యావంతుడై దేశాటనము చేయవలెనని తల్లిదండ్రుల అనుమతి పొంది ఇంటి నుండి బయలుదేరెను. మాఘమాసము ప్రారంభమగు నాటికి అతడు కావేరీ తీరమును చేరెను. మాఘమాసమంతయు కావేరీ నదిలో స్నానము చేయవలెనని తలచెను. అతడచట కావేరీ నదిలో ప్రతిదినము స్నానము చేయుచు మూడు సంవత్సరములు ఉండెను. శ్రీమన్నారాయణుని దయను పొందుటకై స్నానము చేయవలెనను సంకల్పము కలిగెను. అతడు శ్రీమన్నారాయణుని ఉద్దేశించి తపము చేయనారంభించెను. కుచ్చుని పుత్రుడగుటచే వానికి మృగశృంగుడను పేరు వచ్చెను. వాని తపమునకు మెచ్చి శ్రీమన్నారాయణమూర్తి వానికి ప్రత్యక్షమయ్యెను. మృగశృంగుడు శ్రీహరిని చూచి ఆనంద పరవశుడై పెక్కు రీతులా స్తుతించెను. శ్రీహరియు వాని తపమునకు స్తుతులకు మెచ్చి ఇట్లనెను: నాయనా, నీవు అనేక పర్యాయములు మాఘమాస స్నానమును విడువక చేసి అఖండమైన పుణ్యమును నా ప్రేమను సాధించితివి. నీ ఈ తపముచే మరింతగా నీపై ప్రేమ కలిగినది. వరమును కోరుకొమ్మనెను. మృగశృంగుడును, స్వామి, నీ దివ్య దర్శనమును కలిగించినందులకు కృతజ్ఞుడను. ఇట్టి నీ అనుగ్రహము పొందిన తరువాత నాకు మరే విధమైన కోరికయు కలుగటలేదు. కావున ఈ ప్రదేశమున నీవు భక్తులకు దర్శనమిచ్చుచుండవలేనని కోరెను. శ్రీమన్నారాయణును వాని ప్రార్థనకు అంగీకరించి అంతర్ధానం పొందెను. కౌత్సుడు ఇంటికి తిరిగి వచ్చెను. వాని తల్లిదండ్రులు వానికి వివాహం చేయదల్చిరి. కౌత్సుడును వారి అభిప్రాయమును అంగీకరించెను. అనుకూలత కల యువతి భార్యగా లభించినచో గృహస్థ ధర్మమును చక్కగా పాటించి ధర్మార్థకామ మోక్షములను పురుషార్థములను నాలుగింటిని సాధింపవచ్చును. ఇందువలన కన్యను పరిశీలించి వివాహమాడవలేనని భార్యకుండవలసిన లక్షణములను వారికి వివరించెను. వారును అతని ఆలోచనను మెచ్చిరి. భోగాపురమున సదాచారుడను ఉత్తమ బ్రాహ్మణుడు నివసించుచుండెను. వానికొక కుమార్తె కలదు. ఆమె పేరు సుశీల.
ఆమె పేరుకు తగిన ఉత్తమురాలు, గుణవంతురాలు. కౌత్సుడామెను వివాహం చేసుకొనవలెనని తలిచెను. సుశీల ఒకనాడు తన ఇద్దరు స్నేహితురాండ్రతో కలిసి నదీ స్నానమునకు బయలుదేరినది. ఆ సమయమున మదించిన అడవి ఏనుగు వారిని తరిమెను. అప్పుడు సుశీల ఆమె మిత్రురాండ్రును బెదిరి పారిపోవుచు గట్టులేని నేలబారు నూతిలో పడి మరణించితిరి. కౌత్సుడు వారి మరణ వార్తను విని దుఃఖించెను. చనిపోయిన ముగ్గురిని బ్రతికింపవలెనని నిశ్చయించుకొనెను. వారి తల్లిదండ్రులకు ఆ శరీరములను రక్షింపుడని చెప్పెను. సమీపముననున్న నదిలో స్నానము చేసి ధ్యానమగ్నుడైయుండెను. మదించిన ఆ ఏనుగు వానికెదురుగా నిలిచి వానిని కొంతసేపు చూచెను. తటాలున వాని ఎదుట తలవంచి వానిని తొండముతో తన మీదకు ఎక్కించుకున్నది. కౌత్సుడును శ్రీమన్నారాయణ్ణి స్మరించుచు దానిపై నీటిని చల్లెను. రెండు చేతులతో దానిని స్పృశించెను. వెంటనే ఆ ఏనుగు తన రూపమును విడిచి దివ్య రూపమునందెను. శాప విమోచనమును కలిగించిన మృగశృంగునకు కృతజ్ఞతలు తెలిపి నమస్కరించి తన లోకమునకు పోయెను. కౌత్సుడును చనిపోయిన వారిని బ్రతికింపవలెనని మరలా నదిలో మునిగి యమధర్మరాజునుద్దేశించి తపము చేయసాగెను. యముడును వానికి ప్రత్యక్షమైను. వరమునిత్తును కోరుకొమ్మనెను. మృగశృంగుడును యమునికి నమస్కరించి స్తుతించెను. దుర్మరణం చెందిన ముగ్గురు కన్యలను బ్రతికింపుమని కోరెను. యముడును వాని పరోపకార బుద్ధికి మెచ్చుకొనెను. అడిగిన వరమునిచ్చి అంతర్ధానము చెందెను. మృగశృంగుడు పట్టుదలతో చేసిన తపము చేతను యముని దయవలన సుశీల ఆమె ఇద్దరు మిత్రురాండ్రు బతికిరి. వారిని చూచి అందరును ఆశ్చర్యపడిరి. సుశీల మున్నగు వారు నిద్ర నుండి లేచినట్లుగా లేచి కూర్చుండిరి. వారు యమలోకమును చూచిన విశేషములను ఇట్లు చెప్పిరి. జీవి చేసిన పాపమును అనుసరించి శిక్షింపబడును. భయంకరములైన పాపములను చేసిన వారు కఠినముగా శిక్షింపబడుదురు. పాపము చేసినవాడు ఎర్రగా కాలిన ఇనుప స్తంభమును కౌగులించుకొనవలెను. మరుగుచున్న నూనెలో పాపము చేసిన వానిని పడవేయుదురు. తలక్రిందులుగా వేలాడతీసి కింద మంటలను పెట్టుదురు. ఎర్రగా కాల్చి వానితో వాతలు పెట్టుదురు. భయంకరములైన సర్పాదులున్న చోట పడవేయుదురు అని వారు వివరించిరి. వారు చెప్పిన మాటలను మిగిలిన వారందరును భయపడిరి. అప్పుడు సుశీల మున్నగువారు, భయపడకుడు, మాఘమాస స్నానము చేసి ఇష్టదైవమును పూజించి యథాశక్తి దానము జపము మున్నగునవి చేయుట ఒక్కటే సర్వసులభమైన ఉపాయము. మాఘస్నానము వలన చేసిన పాపములు నశించి పుణ్యములు కలిగి జీవుల శుభలాభము ఆనందవచ్చును అని మిగిలిన వారికి ధైర్యము చెప్పిరి. ఇట్లు పలుకుచున్న వశిష్ఠ మహర్షిని దిలీపుడు, గురువర్య, భూలోకమునకు యమలోకమునకు గల దూరమెంత?
చనిపోయిన వారు మరలా బ్రతుకుటకు వీలగునా అని ప్రశ్నించెను. అప్పుడు వశిష్ఠ మహర్షి, నాయనా, భక్తికి పుణ్యమునకు సాధ్యము కానిది లేదు. పుణ్యమును కలిగించు మాఘస్నానమును సుశీల మున్నగు వారు అనేక మార్లు చేయుట వలన వారు సంపాదించిన పుణ్యము, కౌత్సుడు చేసిన తప ప్రభావము వారిని ఈ విధముగా కాపాడినది అని సమాధానము చెప్పి, నాయనా, ఇట్టిదే మరొక్క విషయము కలదు, వినుము. పుష్కరుడను జ్ఞానవంతుడొకడు కలడు. అతడు సద్గుణములు భక్తి కలిగినవాడు. మాఘస్నానము మొదలగు పుణ్యప్రదములగు కార్యములెన్నింటినో చేసినవాడు. యముడొకనాడు తన భటులను చూచి పుష్కరుణ్ణి తీసుకొని రండని పలుకగా యమభటులు పుష్కరుణ్ణి తీసుకొని వచ్చిరి. యముడు తీసుకొని రమ్మన్నది ఇతనిని కాదు, పుష్కరుడను పేరుగల మరి ఒకనిని. భటులు పాపాత్ముడగు పుష్కరుణ్ణి తీసుకొని వచ్చుటకు బదులు పొరపాటున పుణ్యాత్ముడగు పుష్కరుణ్ణి తీసుకొని వచ్చిరి. యముడును తన భటులు చేసిన పొరపాటునకు భటులను మందలించెను. క్షమింపుడని పుష్కరుణ్ణి ప్రార్థించెను. పుష్కరుణ్ణి భూలోకమున దించిరండని భటులకు ఆజ్ఞనిచ్చెను. పుష్కరుడును యమలోకమును చూచుటకు యముని అనుమతిని కోరెను. యముడు అందులకు అంగీకరించెను. భయంకరములగు శిక్షలను అనుభవించు వారిని చూచి ఇతడు భయపడెను. భయము పోవుటకై హరినామ భజనమును చేసెను. ఇట్టి భజనమును వినుటచే పాపాత్ముల పాపములు తగ్గి వారి శిక్షలను తగ్గసాగినవి. పుష్కరుడు నరకమును చూచుటచే మరింత జ్ఞానవంతుడయ్యెను. దిలీప, యమలోకమునకు పోయి వెనుకకు తిరిగి వచ్చిన వారింకను ఎందరో ఉన్నారని వశిష్ఠ మహర్షి దిలీపునకు వివరించెను. మృగశృంగుని వివాహములు. వశిష్ఠ మహర్షి దిలీపునితో మరలా ఇట్లనెను. మృగశృంగుని విద్యాభ్యాసం పూర్తి అయినది. అతడు ప్రజ్ఞుడై దేశాటనము చేసెను. మాఘమాస స్నానములు తపము చేసి శ్రీహరి అనుగ్రహమును పొందెను. దుర్మరణం చెందిన సుశీల మున్నగు వారిని యముని అనుగ్రహమునుంది బ్రతికించెను. ప్రయోజకుడని నలుగురు మెచ్చిరి. ఇట్టి కుమారునికి వివాహం చేయవలెనని వాని తల్లిదండ్రులు తలచితిరి. మృగశృంగుడు తాను సుశీలనే వివాహమాడుదనని తల్లిదండ్రులతో చెప్పెను. వారును సంతోషంతో అంగీకరించిరి. శుభముహూర్తమున సుశీల మృగశృంగులకు వివాహము మహావైభవముగా జరుప నిశ్చయించబడినది. సుశీల స్నేహితురాండ్లిద్దరును మృగశృంగుణ్ణి చేరి తమ ఇద్దరిని కూడా ఆ ముహూర్తముననే వివాహం చేసుకొనవలసినదిగా కోరిరి. మృగశృంగుడు అంగీకరించలేదు. వారు పురుషుడు ఎక్కువ మంది యువతులను పెండ్లాడుట శాస్త్ర విరుద్ధము, ధర్మ విరుద్ధము కాదు. దశరథునకు భార్యలు ముగ్గురు లేరా?
శ్రీకృష్ణునకు ఎనిమిది మంది పట్టపురాణులు లేరా? అది ఆదిదేవుడైన పరమేశ్వరునకు గౌరి, గంగ ఇద్దరు లేరా? వారికి లేని అభ్యంతరము నీకెందులకు అని వాదించిరి. ప్రాణదానము చేసిన వానికి భార్యలమై కృతజ్ఞతను చూపు అవకాశము నిమ్మని నిర్బంధపరిచిరి. పెద్దలను వారి అభిప్రాయముననే బలపరిచిరి. చివరకు మృగశృంగుడు సుశీలతో పాటు వారిద్దరిని వివాహమాడెను. కథను వినుచున్న దిలీపుడు, మహర్షి, వివాహమెన్ని విధములో వివరింపుమడి కోరెను. అప్పుడు వశిష్ఠుడు, బ్రాహ్మణ కన్యను అలంకరించి వరుణకిచ్చి చేయు వివాహము బ్రహ్మ వివాహము. యజ్ఞము చేయునప్పుడు యజమానికి యజ్ఞ సమయమున భార్యగా నుండుటకై కన్యనిచ్చి చేయు వివాహమును దైవ వివాహమందురు. పెండ్లి కుమారు నుండి గోవులను తీసుకొని కన్యనిచ్చి చేయు వివాహమును ఆర్ష వివాహమందురు. ధర్మము కొరకు కలిసియుండునని చేయు వివాహమునకు ప్రజాపత్య వివాహమని పేరు. ధనమును తీసుకొని కన్యనిచ్చి చేయు వివాహమునకు అసురసురమని పేరు. ఒకరినొకరు ప్రేమించుకొని తమంత తాముగా చేసుకొను వివాహమును గాంధర్వమని అందురు. బలవంతముగా కన్యనెత్తుకొని పోయి చేసుకొని వివాహమును రాక్షస వివాహము, మోసగించి చేసుకొను వివాహమును పైశాచికము అని వశిష్ఠుడు దిలీపునకు చెప్పెను. గృహస్థ ధర్మములను పతివ్రత లక్షణములను దిలీపుడు కోరగా వారికి వాటిని కూడా వివరించెను. దిలీపుడు కోరగా వశిష్ఠుడు మరలా ఇట్లు కథను కొనసాగించెను. మృగశృంగుడు నలుగురు భార్యలతో కలిసి సుఖముగా నుండెను. గృహస్థుని ధర్మములను పాటించుచు ధర్మమును తప్పక అందరి మన్ననలను పొందెను. మృగశృంగుడు సుశీలయంద్రు పుత్రుని పొందెను. ఉత్తమ లక్షణములు కలవానికి మృకండుడని పేరు పెట్టెను. మృకండుడును బంధువులకు ఆనందం కలిగించుచు సద్గుణశాలి అయి పెరుగుచుండెను. మృగశృంగుడు మృకుండునకు ఉపనయనము కావించి గురుకులమునకు పంపెను. మృకండుడును శ్రద్ధాశక్తులతో, వినయ విధేయులతో, తెలివితేటలతో గురుకులమున అందరికీ ఇష్టుడై అందరిలోనూ అన్నిటా మిన్నయి విద్యులన్నింటినీ నేర్చెను. మృగశృంగుడు ఉత్తమ లక్షణములు కల మరుద్వతి అను కన్యతో వానికి వివాహమును కావింపెను. మృగశృంగుని మిగిలిన ఇద్దరు భార్యలను పుత్రులను కనిరి. వారును మృకండుని వలె విద్యలను అనుగ్రహించిరి. మృగశృంగుడు వారికిని వివాహములు చేసెను. ఇన్ని జరిగినను అతడు మాఘమాస స్నానములను మానలేదు, ఇష్ట దేవతార్చనను వీడలేదు, దానములను మానవ యథాశక్తిగా చేయుచుండెను. తన కుటుంబ సభ్యుల చేతను చేయించుచుండెను. మాఘమాస స్నాన మహిమ వలన సర్వ సౌఖ్యములను సర్వలాభములను పొందెను. మనుమలను కూడా పొందెను. ఈ విధముగానున్న తన వృద్ధికి సంతృప్తి నంది గృహమును విడిచి తపోవనమునకు పోయి తపమాచరించి విష్ణు సాన్నిధ్యమును పొందెను. ఇక అతని జ్యేష్ఠ కుమారుడైన మృకండుని యొక్క వృత్తాంతమును చెప్పెదను, ఆలకింపుము అని వశిష్ఠుల వారు దిలీప మహారాజునకు ఇట్లు వివరించినారు. మృగశృంగుడు అడవికి వెళ్ళిపోయిన నాటి నుండి జ్యేష్ఠపుత్రుడగు మృకండుడే పరివార భారమంతయు మోపి గృహమునందు ఏ అశాంతి లేకుండా చూచుచుండెను. అయినను ఒక విచారము పీడించుచుండెను. అదెట్టిదనగా తాను వివాహమాడి చాలా కాలము గడిచినను సంతానము కలుగలేదు. అందుచేత అతడు లోలోన కుమిలిపోవుచుండెను. అతడొకనాడు ఈ విధముగా తలపోసెను. కాశీ మహాపుణ్యక్షేత్రము, సాంబశివునకు ప్రత్యక్ష నిలయము. అటువంటి వారణాసిని చూచినంత మాత్రమున సకల పాపములు హరించుటయే కాక మనస్సునందలి కోరికలు నెరవేరును. అనేక మంది కాశీ విశ్వనాథుణ్ణి దర్శనం చేసుకుని వారి అభీష్టములను పొందగలిగిరి. కాన నేను నా కుటుంబ సమేతముగా కాశీ వెళ్ళుదును అని మనస్సులో నిశ్చయించుకొని ప్రయాణ సన్నద్ధుడై బయలుదేరెను. మార్గమధ్యమున అనేక క్రూర మృగముల బారి నుండి, క్రిమికీటకాల ప్రమాదముల నుండి అతి కష్టము మీద తప్పించుకొని కుటుంబ సహితముగా కాశీక్షేత్రము చేరినాడు. కాశీపట్టణమునానుకొని పవిత్ర గంగానది తన విశాల బాహువులను చాచి ప్రశాంతముగా ప్రవహించుచున్నది. మృకండు పరివార సహితముగా ప్రసిద్ధి చెందిన మణికర్ణికా ఘట్టమున కాలకృత్య స్నానాధిక విధులు నెరవేర్చుకొని విశ్వనాథుని మందిరమునకు వెళ్ళెను. ఆలయాలలోనికి రాగానే మృకండునకు ఎక్కడలేని ఆనందం కలిగెను. తన జన్మ తరించిననియు తాను కైలాసమందున్నట్లును తలిచి విశ్వేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో ప్రార్థించెను. ఈ విధముగా సకుటుంబముగా మృకండు కాశీ విశ్వేశ్వరుణ్ణి ధ్యానించి ఒక లింగమును ప్రతిష్ఠించి దానికి మృకండేశ్వర మహాలింగమని నామకరణం చేసి దానికెదురుగా తన భార్య పేర మరొక లింగమును ప్రతిష్ఠించెను. ఆ విధంగా ఒక సంవత్సరం వరకును విశ్వేశ్వరుణ్ణి సన్నిధానమందు గడపనించెను. ఒక దినము మృకండుని మువ్వురు తల్లులను పవిత్రంగా నదిలో స్నానమాచరించి విశ్వేశ్వరుణ్ణి ధ్యానించుచునే ప్రాణములను విడిచిరి. మృకండు చాలా దుఃఖించెను. విధిని ఎవ్వరూ తప్పించలేరు కదా. అయినను వారు ముగ్గురును ఈశ్వరుని ధ్యానించుచునే ప్రాణములను విడిచిరి. చనిపోయిన ముగ్గురు తల్లులకు మృకండు యథావిధిగా దహన సంస్కారములు కావించి మాతృ రుణమును తీర్చుకున్నాడు. మృకండు ఎంతకాలమునకును సంతానము కలుగనందుననే కాశీక్షేత్రం వచ్చినాడు కదా. సంతానము కొరకు భార్యా సమేతుడై విశ్వనాథుణ్ణి గూర్చి తపస్సు చేసినాడు. అతని తపస్సుకు మెచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమయ్యిరి. మృకుండనకు అతని భార్య మరుద్వతికి అమితానందము కలిగి పరమేశ్వరుణ్ణి అనేక విధముల స్తుతింపగా పరమేశ్వరుడు, మహాముని, మీ భక్తికి ఎంతయో సంతసించినారము. మీరు చేయు తపస్సు మమ్మెంతో ఆకర్షించినది. మీ నిష్కలంక భక్తికి మెచ్చి మీ కోర్కెలను తీర్చగా వచ్చినారము. కాన మీ అభీష్టమెరిగినప్పుడని పలికెను. అంత మృకండు నమస్కరించి, తండ్రి మహాదేవ, తల్లి అన్నపూర్ణ, ఇవే మా నమస్కృతులు. లోకరక్షక, మీ దయవల్ల నాకు సులక్షణవతి, సౌందర్యవతి, సుకుమారవతియగు పత్ని లభించినందులన నేను మిమ్ము ధ్యానించుచు ఆమెతో సుఖ సంసారము అనుభవించుచున్నాము. కాని ఎంతకాలమైనను మాకు సంతానము కలుగునందున కృంగి కృశించుచున్నాము. సంతానము లేని వారికి ఉత్తమగతులు లేవు కదా. కావున మాకు పుత్ర సంతానం ప్రసాదింప వేడుకొనుచున్నాము అని పార్వతీ పరమేశ్వరులను ప్రార్థించినాడు. మృకండుని దీనాలాపములు ఆలకించిన త్రినేత్రుడు, మునిసత్తమా, నీ అభీష్టము నెరవేరకలదు. కాని ఒక నియమమున్నది. బ్రతికియున్నంత వరకు వైధవ్యంతో నుండు పుత్రిక కావలైనా లేక అల్పాయుష్కుడగు పుత్రుడు కావలైనా అని ప్రశ్నించెను. మృకండునకు ఆశ్చర్యము కలిగెను. పరమశివుని మాటలకు ఆలోచనలో పడవలసి వచ్చెను. కొంత తడబడి, హే శశిధరా, నన్ను పరీక్షింపనెంచితివా? నాకు జ్ఞానోదయమైనది మొదలు నేటి వరకును మీ ధ్యానమునే పలుకుచు సేవించుచున్న నాకు ఏమి చెప్పవలెనో తోచకున్నది. అయినను కలకాలము వైధవ్యంతో కృంగి కృశించు పుత్రిక కన్నా అల్పాయుష్కుడగు పుత్రరత్నమే ప్రసాదింపుమని అడిగెను. అటులనే అగునుకాక అని వరమిచ్చి త్రిశూలధారి పార్వతీ సమేతముగా అంతర్ధానమయ్యను. పరమేశ్వరానుగ్రహం వలన మృకండుని భార్యయగు మరుద్వతి ఒక శుభముహూర్తాన పుత్రుణ్ణి కనెను. మృకుండునకు పుత్ర సంతానం కలిగినని అనేక మంది ఋషి సత్తములు బాలుణ్ణి చూడవచ్చిరి. వ్యాస మహర్షి కూడా వచ్చి ఆ బిడ్డకు జాతకర్మ వేసి వెడలెను. ఓ దిలీప మహారాజా, పరమపూజ్యుడును ఋషి సత్తముడును అగు మృకండు పరమేశ్వరుణ్ణి మెప్పించి వారి దయకు పాత్రుడయ్యి పుణ్యమును బడసిన ఈ పుత్రుడే పరమ భాగవతోత్తముడగు మార్కండేయుడు. ఓం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం తచ్చత్. స్వస్తి.